N99 news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నందు స్థానిక రాజమండ్రి రోడ్లో గల సాయి హెల్త్ కేర్ నందు పలు వైద్య విభాగాలకు ఆరోగ్యశ్రీ పథకం వర్తించేలా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గంపేట ప్రాంతంలో సాయి హాస్పిటల్ బ్రాంచ్ ప్రారంభించి పలు వైద్య సేవలు అందిస్తున్న సాయి హాస్పిటల్ అధినేత విజయ్ కుమార్ కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రారంభోత్సవం పేదలకు ఉచితంగా వైద్యం అందించే ఆరోగ్యశ్రీని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీలో గైనకాలజిస్ట్, చిన్నపిల్లల విభాగం, జనరల్ సర్జరీ, ఈఎన్టీ వంటి ముఖ్యమైన విభాగాలకు ఆరోగ్యశ్రీ వర్తించడం ఈ ప్రాంత ప్రజలకు శుభ పరిణామమని, అదేవిధంగా నేను ఎన్నికల హామీగా ఇచ్చిన కార్పొరేట్ హాస్పిటళ్ల నిర్మాణానికి విజయ్ కుమార్ కూడా సహాయ సహకారాలు అందిస్తానని తెలపడం సంతోషమని అన్నారు. హాస్పిటల్ ఎండీ విజయ్ కుమార్ మాట్లాడుతూ పట్టుదల, కార్యదీక్షత గల వ్యక్తి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అని, మేము చదువుకునేటప్పటి నుంచి కూడా ఆయన చేస్తున్న ప్రజాసేవా కార్యక్రమాలు చూస్తూనే పెరిగామని అన్నారు. ఈ కార్యక్రమంలోని జనసేన జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం తదితరులు పాల్గొన్నారు.
అదే మన రాము గారు అబ్బాయి అండి. రాము గారు అబ్బాయి అండి. మేడం ఏమో గైనిక్ అండి. ఆర్థో సార్ అండి.
నువ్వేటమ్మా పిలిచావు కదా నువ్వు. ఆరోగ్యశ్రీ ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర నుంచి మెయింటెనెన్స్.
లోపలికి లోపలికి పక్క రిబ్బన్ మీద కట్టాలండి.
చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పాడు, నాకు multi special hospital, no loss no gain, ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలి, ఇక్కడ సామాన్యుడికి అందుబాటులోకి వైద్యం తేవాలని చెప్పేసి నా రోజు నేను ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు అడిగితే దాన్ని ఇమీడియట్గా ఆయన మన ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ ఖచ్చితంగా నేను ఇస్తాను అని చెప్పినటువంటి అదే ఇప్పుడు డాక్టర్ గారితో మాట్లాడుతున్నాను, దానికి మనం అంతా కలిసి కార్యక్రమం చేయాలి, ఒక మంచి హాస్పిటల్ ఇక్కడ పెట్టాలి మనం అని చెప్పి ఆయన కూడా తప్పగా నా వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పాను.
ఏదేమైనా టోటల్గా మాత్రం సామాన్యుడికి వైద్యాన్ని అందుబాటులోకి ఇవాళ మన జగ్గంపేటలో వచ్చింది అన్నానికి మాత్రం ఈ ఆరోగ్యశ్రీ రావడం ఇన్ని కార్యక్రమాలకి ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. విజయ్ కుమార్ గారు చేసినటువంటి కృషికి మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా నేను అభినందిస్తూ, మొట్టమొదటగా సామాన్యుడికి సేవ చేసేటటువంటి అవకాశం కలిగేటటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించేటటువంటి అదృష్టాన్ని కూడా నాకు దక్కించడం ఓ ప్రజాప్రతినిధిగా మొట్టమొదటి ఇదే ప్రారంభం అది. దాని అవకాశం నేను కానప్పుడు కూడా, ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఎప్పుడు నన్ను ఆయన అదే ఇదిలో చూశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచిన జ్యోతుల నెహ్రూ గారికి సాయి హాస్పిటల్ తరపున నా శుభాభినందనలు. ముఖ్యంగా మా చిన్నప్పటి నుంచి నెహ్రూ గారిని చూస్తున్నాం. జగ్గంపేటకి ఈ ఏరియాకి ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఎమ్మెల్యే గారు అంటే జ్యోతుల నెహ్రూ గారే. ఆ రకంగా మాకు నెహ్రూ గారితో చిన్నప్పటి నుంచి, నేను చదువుకుంటున్నప్పటి నుంచి సాన్నిహిత్యం ఉంది. అలాగే ఏదైనా ఒక పని సాధించాలి అంటే ముఖ్యంగా అది నెహ్రూ గారిని చూసి నేర్చుకోవాలి. ఒక పదవి ఉంటే కాదు, ఆ పదవిని సార్థకత తీసుకొచ్చే ఖచ్చితంగా ఆ లక్షణాలన్నీ నెహ్రూ గారిని చూసి, ఆయన్ని చూసి మేము నేర్చుకుంటూ పెరిగాం. అలాగే మా అమ్మమ్మ గారు ఊరైన మరిశాల, ఈ చుట్టుపక్కల గ్రామాలకి మేము రాజమండ్రిలో సెటిల్ అయిపోయినా ఆ స్థాయి వైద్యం అందించాలి అనే సంకల్పంతో గత 3.5 సంవత్సరాలుగా మేము సాయి హాస్పిటల్ రాజమండ్రిలో ఇక్కడ బ్రాంచ్ని నడుపుతున్నాం. అది నెమ్మదిగా దినదినాభివృద్ధి చేస్తా, ఒక్కొక్క బ్రాంచ్ ఇంప్రూవ్ చేస్తా మేము ఇస్తున్న ప్రతి ఫెసిలిటీ కూడా రాజమండ్రి హాస్పిటల్లో ఉన్న మెయిన్ బ్రాంచ్కి సరి సమానమైన ఫెసిలిటీ ఇవ్వగలిగిన రోజే ఆ బ్రాంచ్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. అలాగే ముఖ్యమైన సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా ప్రతి వారం ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అలాగే టెలిమెడిసిన్ ద్వారా ఇక్కడున్న ప్రతి పేషెంట్ని అక్కడున్న సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు మానిటర్ చేస్తున్నారు. కాబట్టి వైద్యం యొక్క నాణ్యత విషయంలో మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. ఎప్పుడైతే మీకు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కన్నా ఎక్కువ ఫెసిలిటీస్ అవసరమో ఖచ్చితంగా ఆసుపత్రి వారు ఇమీడియట్గా రాజమండ్రి సాయి ఆసుపత్రికి షిఫ్ట్ చేసి అక్కడ మళ్ళీ అదే ఆరోగ్యశ్రీలో వైద్యం అందించే అవకాశం ఉంటే అదే ఆరోగ్యశ్రీలో వైద్యం అందిస్తారు. కాబట్టి ఇక్కడ సేవల్ని మీరు అవకాశం అవసరం ఉన్నప్పుడల్లా ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you so much.